కేరళకి సంబంధించిన ఈ Dam వలన కొన్ని లక్షల ప్రాణాలు పోతాయని మీకు తెలుసా? Hi guys, I'm Anjali. కేరళలోని ఇరుక్కి అనే జిల్లాలో ముళ్ళపెరియార్ అనే Dam ఉంది. దీని కాలపరిమితి కేవలం 50 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ Dam కట్టి ఇప్పటికీ 126 సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఈ Dam ఎప్పుడైనా నాశనమయ్యి కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అదే కనుక జరిగితే దాని చుట్టూ ఉన్న కేరళ మునిగిపోయి ఆ ప్రాంతాల్లో ఉండే 40 లక్షల ప్రజలకి ప్రాణ నష్టం జరగవచ్చు. సాధారణంగా ఈ Dam కేరళలో ఉన్నప్పటికీ దీని నుండి వచ్చే నీరుని, వసతులని తమిళనాడే ఎక్కువగా ఉపయోగించుకుంటుంది. ఇలా తమిళనాడే ఈ డ్యామ్ని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి కారణం లేకపోలేదు. ఈ Dam నిర్మించినప్పుడే 99 సంవత్సరాల పాటు కేరళ తమిళనాడుకి ఈ డ్యామ్ని లీజ్కి ఇవ్వడం జరిగింది. అది అలాగే కొనసాగుతూ వెళుతుంది. దానికి గాను తమిళనాడు ప్రభుత్వం కేరళకి 10 లక్షల రూపాయల చొప్పున ఇస్తూ వెళుతుంది. కానీ ఈ Dam నుండి వచ్చే నీరు వలన తమిళనాడుకు కొన్ని కోట్ల రూపాయల ఆదాయం అనేది లభిస్తుంది. ఇక ఈ డ్యాంలో నీటి స్థాయి కనుక 136 ఫీట్లు దాటి ఉంటే Dam విరిగిపోయే అవకాశాలు 95% వరకు ఉంటుంది అని నిపుణులు తేల్చి చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా కేరళ భారత్లో ఎక్కువగా భూకంపాలు వచ్చే ప్రదేశాల్లో 3వ స్థానంలో ఉంది. అలా ఏదైనా గట్టి భూకంపం సంభవించినా కూడా ఈ Dam విరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని చెప్పి తమిళనాడు ఈ డ్యాంని నిర్మించడాన్ని ఆలస్యం చేస్తూ వెళుతుంది. కానీ ఖచ్చితంగా ఆ బాధ్యత తమిళనాడు ప్రభుత్వం వీలైనంత త్వరగా తీసుకోవాలి. లేదంటే ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. కాబట్టి తమిళనాడు ఆర్థిక విషయాన్ని పక్కన పెట్టి ప్రాణ నష్టం జరగకుండా వీలైనంత త్వరగా ఆలస్యం చేయకుండా మరో Dam నిర్మించడం మంచిది. మరి చూడాలి ఈ పనిని తమిళనాడు ప్రభుత్వం అనేది ఎప్పుడు చేపడుతుంది అనేది. ఇవండి ముళ్ళ పెరియార్ Dam మరియు అది విరిగిపోతే ఏర్పడే నష్టాలకి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.